ఫిబ్రవరి నాలుగు రథసప్తమి చాలా శక్తివంతమైన రోజు. రథసప్తమి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రత్యేకమైన పర్వదినం. ఇది మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి రోజున జరుపుకుంటారు. రథసప్తమిని సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజున సూర్య భగవానుడు రథంపై ప్రయాణం చేస్తూ ఉత్తరాయణానికి ప్రాధాన్యతను అందిస్తాడు. ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్యభగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాల పంచాంగం ప్రకారం మాఘమాసంలోనే శుద్ధ సప్తమి నాడు వెయ్యి కిరణాలు గల సూర్య భగవానుడు జన్మించాడని, ఆ రోజునే సూర్యుడు పుట్టిన రోజుగా తిథిగా భావిస్తారు. ఇప్పటికే మాఘమాసం మొదలైపోయింది. ముక్కోటి దేవతలకు ప్రీతికరమైన మాసం మాఘమాసం. ఫిబ్రవరి నాలుగు మంగళవారం నాడు రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజున చేసే పూజలు వల్ల అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల కోటిరెట్ల పుణ్య ఫలితాలను పొందవచ్చు. అందుకే ఆ రోజున రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగ చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాసులందరికీ వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజే అని నమ్ముతూ ఉంటారు. రథసప్తమి నాడు బంగారమును కాని, వెండిని కాని, రాగిని కాని దానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధముకు రథోత్సవాది కార్యక్రమాలను చూస్తూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతమును చేయటం వలన సూర్యభగవానుని అనుగ్రహముచే ఆయురారోగ్యాలు సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి శక్తివంతమైన రథసప్తమి నాడు మనం కొన్ని నియమాలను పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి పూజ విధానం పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ రోజు. సూర్యభగవానుడు ఈ పుణ్య దినాన జన్మించుట వలన సూర్యదేవుని జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, ఆచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి ఇలా అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఒకసారి ఈ వ్రతం విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంభోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడేవారు. తన కుమారునికి వ్యాధులకు కారణం ఏంటని ఆ రాజు బ్రాహ్మణులను అడిగాడు.
అప్పుడు బ్రాహ్మణులు రాజుగారితో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు రథసప్తమి మహత్యము వలన మీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడయ్యాడు అని చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలమున ఇతడు మీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతములు చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలానే చేశాడు. దీంతో ఆ రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమినే రథసప్తమిగా చెబుతారు. అందుకే ఈ రోజు అరుణోదయ వేళ సూర్యునికి ప్రీతికరమైన ఏడు జిల్లేడు ఆకులను, ఏడు చిన్న రేగి పండ్లను శిరస్సుపై కానీ లేదా భుజాలపై కానీ లేదా శిరస్సు భుజాలు రెండిటి మీద కానీ పెట్టుకుని స్నానం చేస్తారు. ఇలా స్నానం చేయటం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, ఏడేడు జన్మాల పాపాలు తొలగిపోతాయని గర్గ మహాముని ప్రబోధించాడు. సప్తమి రోజు ఎవరైతే ఇలా జిల్లేడు ఆకులతో, రేగి పండ్లతో స్నానం చేస్తారో వారికి ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో ఏడు రకాలైనటువంటి పాపాలు చేస్తాడు. ఆ పాపాలు కూడా ఈ రథసప్తమి రోజున చేసే స్నానంతో తొలగిపోతాయి. ఇంతకీ ఆ పాపాలు ఏమిటి అంటే, ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మజన్మాంతరాలు చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఇలా ఏడు రకాల పాపాలు రథసప్తమి స్నానంతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పళ్లను తలపై, భుజాలపై పెట్టుకుని ఎందుకు స్నానం చేయాలో చాలామందికి తెలియదు. రేగిపళ్లు సూర్యకిరణాలలోని జ్ఞాన శక్తిని నిలువ ఉంచుతాయి. కాబట్టి ఈ ఆకులను శిరస్సుపై, భుజాలపై పెట్టుకుని స్నానం చేయడం వలన వీటిలో ఉన్న విద్యుత్ శక్తి నీళ్లలోకి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావం చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంటుంది. అందులో మొదటిది జిల్లేడు చెట్టు, రెండవది రేగి చెట్టు. అందువలన రథసప్తమి రోజున ఈ రెండింటినీ తలమీద, భుజం మీద పెట్టి మొదటి మూడు చెంబుల నీటిని ఆ జిల్లేడు ఆకు, రేగిపళ్ల మీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడిలోని అత్యంత శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు, పాపాలు పోయేలాగా చేస్తుందని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆమ్ల గుణం కలిగిన జిల్లేడు ఆకు, రేగిపళ్లను శిరస్సు మీద పెట్టడం వలన శిరస్సుకు ఎంతో మేలు జరుగుతుంది. జిల్లేడు ఆకులోని రసాయనం జుట్టుకు గట్టిపరుస్తుంది. అలాగే మెదడును చల్లబరుస్తుంది. జిల్లేడు ఆకుకి అర్కపత్రం అని, రేగి పండుకి అర్కఫలం అని కూడా పేర్లు ఉన్నాయి.
సూర్యుడికి కూడా అర్కహ అనే నామం ఉంది. అందువల్ల జిల్లేడు ఆకులు రేగిపళ్ళు అంటే సూర్యుడికి ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సూర్యుడికి ప్రధానంగా ఉన్న ఏడు రకాలుగా మాత్రమే కాక ఏడు జన్మలలో చేసిన పాపాలను, ఏడు రకాలైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ ఆకులను నెత్తిమీద పెట్టుకుని స్నానం చేయడం వలన ఈ ఆకులలో నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివలన మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. రథసప్తమి రోజున ఇలా స్నానం చేయడానికి ముఖ్య కారణం కూడా ఉంది. అది ఏమిటి అంటే, శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో రథసప్తమి నుండి సూర్యుని తాపం పెరగడం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయడం వలన జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి ఈ నెల ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. ఈ రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ రథసప్తమి పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గును వేసుకోవాలి. రథసప్తమి రోజున ఖచ్చితంగా తల స్నానం చేయాలి. ఈ రోజున తల స్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ముఖ్యంగా ఈ రోజు స్నానం చేసేటప్పుడు పైన మనం చెప్పుకున్న విధంగా ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లను తీసుకుని వాటిని మీ తలపైన అలాగే భుజాలపై ఉంచుకుని స్నానం చేయాలి. జిల్లేడు ఆకులను సూర్యుని ప్రతీకగా భావిస్తారు. రథసప్తమి రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారమవుతుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్న కూడా జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లేడు ఆకుల నుండి ఎన్నో ఔషధ గుణాలు మన శరీరంలోకి చేరుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి సందర్భంగా ఉదయం తలస్నానం చేసిన తర్వాత నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్యభగవానుకి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. సూర్య భగవానుడి ఆశీర్వాదంతో మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. రథసప్తమి రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు.
కాబట్టి ఈ రథ సప్తమి రోజున పూజ గదిలో ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ నాడు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగించి పాయసాన్ని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు స్టవ్ని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు పొంగించండి. ఆ పాలలో కొత్త బియ్యం, బెల్లం, కొంచెం నెయ్యి, అలాగే యాలకులను వేసి పరమాన్నం తయారు చేయండి. ఈ పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు చిక్కుడు ఆకుపైన పరమాన్నాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏమి కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఆయుర్వేద గ్రంథాల ప్రకారం చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదిస్తే ఆ ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయట. ఈ నైవేద్యాన్ని మన కుటుంబమంతా స్వీకరించడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉండవచ్చు. చిక్కుడు ఆకులు అందుబాటులో లేనివారు తమలపాకు మీద నైవేద్యాన్ని సమర్పించవచ్చు. రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులతో దేవుడిని పూజించండి. సూర్యుడు జన్మించిన రథసప్తమి నాడు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి ముందు ఒక రథం ముగ్గును వేసి తులసి కోటలో ఒక దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. జన్మజన్మల అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. రథసప్తమి రోజున పొరపాటున కూడా కొన్ని పనులను అస్సలు చేయకూడదు. రథసప్తమి రోజున ఉప్పు తినకూడదు. ఈ సప్తమి రోజున ఉప్పు తినడం వల్ల జాతక దోషాలు ఏర్పడతాయని నమ్మకం. అలాగే ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మాంసాహారానికి దూరంగా ఉండాలి. రథసప్తమి రోజున భార్యాభర్తలు గొడవలు పడకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రించకూడదు. ఈ రథ సప్తమి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథ సప్తమి రోజున మీ ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మాలకు తోరణాలుగా కట్టుకోవాలి. ఈ రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్లి పదకొండు లేదా ఇరవై ఒకటి రావి ఆకులను తెచ్చుకుని ఈ ఆకులతో తోరణం చేసి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా సూర్యభగవానుడు దీవిస్తాడు.
పూర్వం ఈ రోజు అందరూ రావి ఆకుల తోరణం కట్టుకునేవారు. ఇలా కట్టుకోవడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి రోజున రావి చెట్టు దగ్గరకు వెళ్లి కొన్ని నీళ్లను రావి చెట్టుకు సమర్పించి ఆ తర్వాత రావి చెట్టుకు నమస్కారం చేసుకుని పదకొండు లేదా ఇరవై ఒకటి ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణాలుగా కట్టుకుని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా రథసప్తమి రోజు గుమ్మానికి రావి ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణ మూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడని పండితులు చెబుతున్నారు. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లోని బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖము, కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి రావి ఆకులకు ఉంటుంది. ఈ రోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. ఈ ఆకులు విషగాలులను, కాలుష్యపూరితమైన గాలులను శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. రథసప్తమి రోజు రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవడం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు. వృక్షాలలో కెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. స్వర్గ వృక్షంగా ప్రసిద్ధికి ఎక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే ఈ రావి చెట్టు అని శాస్త్రాలు చెబుతున్నాయి. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. రావి చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించడం హిందూమతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజున ఈ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. తద్వారా మీరు మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా హాయిగా జీవించగలరు. ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చదివితే చాలా మంచిది. ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో అలాంటి కుటుంబానికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజున చిమ్మెలి దానం ఇస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఈ రథసప్తమి పండుగ రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడట. మన జాతకంలో సూర్యుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము. మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రథసప్తమి పండుగనాడు సూర్యుడికి నీటిని సమర్పించడం, సూర్యమంత్రాలు చదవడం ద్వారా మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రథసప్తమి పండుగ రోజు మీరు పూజలు చేయడం, నియమాలను పాటించడం వల్ల సూర్య భగవానుడి కృపకు పాత్రులవుతారు.
ఈ పవిత్ర దినాన చేయబడే కార్యాలు మీ జీవితానికి పూజ్యమైన ఆధ్యాత్మిక మరియు ఆర్థిక పురోభివృద్ధిని అందిస్తాయని నమ్మకం. కాబట్టి మీరు ఈ రోజు తప్పకుండా అన్ని విధి విధానాలను పాటించి సూర్యుడి అనుగ్రహం పొందాలని ఆశిస్తున్నాను. మీకు మా తరపున రథసప్తమి శుభాకాంక్షలు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని భావిస్తే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.